Γεια σας, ευχαριστώ για το βίντεο. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఒకరోజు నళిని అనే ఒక వ్యక్తి అనాథాశ్రమం కోసం ఫండ్స్ కలెక్ట్ చేయడం కోసం ఒక ఈవెంట్ని అయితే ఆర్గనైజ్ చేసింది. ఆ ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడానికి తను ఒక వారం రోజులుగా ఎంతో కష్టపడింది. తన మిత్రుల్ని, తన బంధువుల్ని, తన ఫ్యామిలీ మెంబర్స్ని, ఇంకా లోకల్లో ఉండే తెలిసిన వారిని ఆ ఈవెంట్కి పిలిచింది. ఆ అనాథాశ్రమం గురించి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి, అందులో ఉండే పిల్లల చదువుల కోసం, అందులో ఉండే పిల్లల ఫుడ్ కోసం మనీ కలెక్ట్ చేస్తున్నట్టుగా తను చెప్పి ఆ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేసి ఒక మంచి అమౌంట్ని ఆ అనాథాశ్రమం కోసం కలెక్ట్ చేయగలిగింది. నిజానికి తను చేసిన పని మంచిదే. అనాథ పిల్లల చదువుల కోసం, అనాథ పిల్లల బట్టల కోసం, అనాథ పిల్లల ఫుడ్ కోసం ఒక మంచి అమౌంట్ని కలెక్ట్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయమే, అందరూ మెచ్చుకోవాల్సిన విషయమే. కానీ ఎందుకో ఆ రోజు తన బిహేవియర్ అంత మంచిగా లేదు. అనాథాశ్రమం కోసం డబ్బులైతే కలెక్ట్ చేసింది, కానీ తనకు మాత్రమే పేరు రావాలి, తను మాత్రమే మంచిది, తను మాత్రమే గొప్పది అనే పేరు తెచ్చుకోవాలి అనే తాపత్రయం తనలో ఎక్కువగా కనిపించింది. ఆ అసలైన ఈవెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా అందరూ తనని మెచ్చుకోవాలి, అందరూ తనని పొగడాలి అనే దాని మీద ఎక్కువగా మనసు పెట్టింది. ఇది గమనించిన వారి మిత్రులు ఈ విషయాన్ని ఆమెకి చెప్పారు. నళిని, నువ్వు అనాథాశ్రమం కోసం డబ్బులు కలెక్ట్ చేస్తున్న విషయం అందరూ మెచ్చుకోదగినదే, అది చాలా మంచి పని కూడా. కానీ ఎందుకో నీ బిహేవియర్ అంత మంచిగా లేదు. అందరూ నిన్ను మెచ్చుకోవాలి, అందరూ నిన్ను పొగడాలి అనే తాపత్రయంలో ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకో అది కరెక్ట్గా లేదు, కొంచెం సరిచేసుకో అని చెప్పి సలహా ఇచ్చారు.
నళినికి ఆ విషయం అర్థమైంది. ఎందుకో తాను అందరితో పొగిడించుకోవాలని చెప్పి తాపత్రయంగా ఉన్న సంగతి ఆమెకు కూడా అర్థమైంది. తన తప్పును తాను తెలుసుకుంది. ఆ రోజు ఒక మంచి లెసన్ అయితే నేర్చుకుంది. నేను మంచి చేయాలి అనుకోవాలి, మంచి చేయాలి, కానీ ఎక్కువగా ఎదుటివారి నుంచి గుర్తింపు తెచ్చుకోవాలి, ఎక్కువగా ఎదుటివారి నుంచి ఆ పొగడ్తలు పొందాలి అని ఆలోచించడం మంచిది కాదని చెప్పి తాను తెలుసుకుంది. ఎప్పుడు కూడా తాను చేస్తున్న మంచి మీదే ధ్యాస పెట్టుకోవాలి, కానీ ఆ పొగడ్తలు కోరుకోకూడదని చెప్పి తను తెలుసుకుంది. ఈరోజు మన జీవితంలో కూడా ఇటువంటి వారిని మనం చాలామందిని చూస్తున్నాం. మంచి చేయాలి అని ఆశపడుతున్నారు, కరెక్టే, కానీ అరే వీడు మంచి చేస్తున్నాడురా, వీడు మంచోడ్రా, వీడు పేదవారికి సహాయం చేస్తాడ్రా, లేదా వీడు అవసరంలో ఉన్నవాడికి సాయం చేస్తాడ్రా అనే పేరు పొగడ్తలు కోరుకునేవారు ఎక్కువగా ఉన్నారు. ఎప్పుడు కూడా మనం మంచి చేయాలి అనుకోవాలి, కానీ దాని తర్వాత మనం ఎక్కువగా ప్రతిఫలం ఆశించకూడదు, ఎక్కువగా పొగడ్తలు ఆశించకూడదు. మనం చేయాల్సింది ఏంటంటే ఆ మంచి చేయాలి, ఆ సహాయం చేయాలి, అంతవరకే. ఈ రోజుల్లో నిజంగా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వలనో లేదా ఈ సోషల్ మీడియా క్రేజ్ ఎక్కువగా పెరిగిపోవడం వలనో ఏమో తెలియదు, కానీ కొంతమంది తెలిసి తెలియని పనులు చేస్తున్నారు. అందరితో నేను మంచివాడిని అనిపించుకోవాలి, అందరి దగ్గర నేను పొగడ్తలు పొందాలి అనే తాపత్రయంలో ఎవరికో సహాయం చేస్తున్నట్టుగా వీడియోలు తీసి పెడుతున్నారు. నిజంగా మనం ఏమనుకోవాలంటే మన మనస్సాక్షికి తెలిస్తే చాలు, నేను ఒకరికి మంచి చేస్తున్నాను అని చెప్పి ఒకరి మనస్సాక్షికి తెలిస్తే చాలు అని చెప్పి అనుకోవాలి. కానీ ఈ కుర్రతనంలో తెలిసి తెలియని వయసులో టీనేజర్స్లో ఉన్న వాళ్ళు మంచి చేస్తున్నట్టుగా అందరి దగ్గర పేరు పొందాలని చెప్పి తెలిసి తెలియక వీడియోలు తీస్తున్నారు. నాకు తెలిసి అదైతే అంత మంచి లక్షణం కాదనుకుంటున్నా. ఒకరికి సహాయం చేయటాన్ని ఎప్పుడు కూడా మనం తప్పని అనకూడదు. కానీ ఒకరికి సహాయం చేస్తున్నామని చెప్పి అందరి దగ్గర గుర్తింపు తెచ్చుకోవాలి, అందరి దగ్గర మంచి పేరు తెచ్చేసుకోవాలి అని తాపత్రయపడ్డం నా దృష్టిలో అంత మంచి లక్షణం కాదని అనుకుంటున్నాను. ఈరోజు ఈ కథ నుంచి మనం ఈ విషయాన్ని నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా మనం మంచి చేయటం మీదే ధ్యాస పెట్టాలి, దానికి ఎక్కువగా ప్రతిఫలం అయితే మనం ఆశించకూడదు.
ఈరోజు ఈ కథ నుంచి మనం ఇంకో విషయం కూడా నేర్చుకోవాలి. ఏంటంటే, నళినికి మనం వారి మిత్రులు నీ బిహేవియర్లో ఏదో కొంచెం తేడాగా ఉంది, అదంత కరెక్ట్గా లేదని చెప్పినప్పుడు తాను వారి మీద వాదించలేదు, వారి మీద గొడవకి దిగలేదు. తన తప్పును తాను తెలుసుకుంది, తన తప్పును తాను రియలైజ్ అయ్యింది. ఓకే, నిజంగానే నా బిహేవియరు అంత కరెక్ట్గా లేదని చెప్పి తాను రియలైజ్ అయ్యి తాను మార్చుకుంది. మనం కూడా అలానే మనలో ఏదైనా ఒక విషయం బాగాలేదని ఎవరైనా జెన్యున్గా చెప్పినప్పుడు దానిని మార్చుకోవడానికి ట్రై చేద్దాం. అంతేగాని నా బిహేవియరే బాగాలేదంటావా అని చెప్పి ఎదుటివారితో వాదానికి దిగకూడదు. ఎవరైనా జెన్యున్గా ఒక సజెషన్ ఇస్తే దానిని నిజంగా మనం కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఈరోజు ఈ రెండు విషయాలు ఈ కథ ద్వారా నువ్వు నేర్చుకోవాలి. మొదటిగా, మంచి చేయాలని ఆశపడాలి, కానీ ఎక్కువగా పొగడ్తలకి మనం కోరుకోకూడదు. రెండవది, ఎవరైనా జెన్యున్గా మనలో ఒక తప్పు ఉందని చెప్తే దానిని మనం సరిదిద్దుకుందాం.